హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, అందరూ బాగున్నారా? Suzuki Access actually wiring kit replace చేయాల్సిన వెహికల్ కి సో మన ఫాలోవర్ అయితే మన వీడియో చూసి మన దగ్గరికి పంపించడం జరిగింది. సో కంప్లైంట్ ఏంటంటే ఈ బండికి ఫ్యూల్ పంప్ కప్లర్ అనేది వైర్లు తెగిపోతే, సో ఇంత ముందు ఎవరో దీన్ని అయితే మటుకు డైరెక్ట్ చేశారు. కానీ ఒక్క చిన్న మిస్టేక్ ఏంటంటే వైరు వైరు అంటే డీసీ ఏసీ రెండు కనెక్ట్ అయిపోయినట్లుగా కొంచెం ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. సో ఈ బండికి ఏంటంటే వైరింగ్ కిట్ అనేది రీప్లేస్ చెయ్యకుండా, చూడండి B S six vehicle Suzuki Access కి ninety nine percent wiring kit అనేది రీప్లేస్ చేయకుండా కప్లర్స్ అనేది మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. అది కూడా ఎందుకంటే మన ఫాలోవర్స్ కోసం. చాలా మంది బిఎస్ సిక్స్ వెహికల్ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది, బట్ మనకి ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి బిఎస్ వెహికల్ కి జీరో మెయింటెనెన్స్ అనేది కాకుండా మినిమం వైరింగ్ కిట్ రీప్లేస్ చేయకుండా కప్లర్స్ అనేది మార్చి ఈ విధంగా.